రోజుకో ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు, పార్టీ నేతలు చేజారుతున్న వేళ భవిష్యత్తుపై BRS లో అంతర్మథనం మొదలైంది. తమ భవిష్యత్తుకు ఎలాంటి బాటలు వేసుకోవాలి, మళ్ళీ తమ ఉనికిని ఎలా చాటుకోవాలి అన్న అంతర్మథనంలో BRS అగ్రనాయకత్వం మునిగి తేలినట్టు సమాచారం. ఈ నేపథ్యంలో BRS అధినేత గులాబీ బాస్ KCR మదిలో ఆయన మదిలో ఓ ఆలోచన సాగుతున్నట్లు సమాచారం. ఇది ఎంతవరకు నిజమవుతుందన్నది రాబో రాజకీయ పరిణామాలే స్పష్టం చేస్తాయి. ఆయన సన్నిహిత వర్గాలు, ఆయన మనసు ఎరిగిన, ఆయన నైజం ఎరిగిన కొందరు ఆయన సన్నిహిత వర్గాలు మాత్రం BRS తన రాజకీయ ఉనికి కోసము ఇక రాజీ పడే ధోరణికి సిద్ధమవుతున్నట్టు సమాచారం. రాజీ పడే ధోరణి అంటే పొత్తులకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. ఎవరితో పొత్తులకు సిద్ధమవుతుంది? BRS ఇప్పటికే బిఎస్పి అధినేత, తెలంగాణ రాష్ట్రానికి అది అధినేతగా ఉన్న ఆర్పి ప్రవీణ్ కుమార్ను ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను తన వైపు లాక్కుంది కదా, ఇంకా ఏ పార్టీతో పొత్తులకు సిద్ధమవుతుందన్నది ఇక్కడ చర్చానీయాంశంగా మారింది. ఇంతకు KCR వ్యూహం ఏంటి, ఆయన రచిస్తున్న యాక్షన్ ప్లాన్ ఏమిటి అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి. మా ఈ వీడియోకు సబ్స్క్రైబ్ చేసి ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీరు చేసే సబ్స్క్రైబ్, లైక్ మాకు ఇలాంటి మరింత సమాచారం తీసుకొని ప్రత్యేక కథనాలు రూపొందించేందుకు ప్రోత్సాహాన్నిస్తుంది. Welcome to Jaano Jaago T V. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో రాజకీయాలు రసోత్తరంగా మారుతున్నాయి. ఒకప్పుడు ఉద్యమ పార్టీగా ఏకఛత్రాధిపత్యం సాధించిన BRS, ఒక ఆనాటి TRS, నేటి BRS ఇప్పుడు భవిష్యత్తు అగమ్య గోచరంగా అన్నట్టు పరిస్థితి తయారైంది. ఈ నేపథ్యంలో లోక్సభ ఎన్నికల్లో పూర్తిగా ఓటు బ్యాంకు కోల్పోవడంతో, ఘోర ఓటమితో పాటు ఓటు బ్యాంకు కోల్పోవడంతో తమ భవిష్యత్తు కోసం ఆ పార్టీ నేతలు, ఆ పార్టీలో గెలిచిన ప్రజాప్రతినిధులు పక్క చూపులు చూస్తున్నారు. ఈ క్రమంలో కాంగ్రెస్ ఆ నేతలకు పెద్ద ప్లాట్ఫామ్గా మారింది. అయితే ఇదే పరిస్థితి, ఇదే పరంపర కొనసాగితే తాను స్వతహాగా ఎదురోడి కాంగ్రెస్ను ఎదుర్కోవడం కష్టమని గులాబీ బాస్ KCR ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. సహజమే, ఎందుకంటే ఆ పార్టీ నుంచి వచ్చిన క్యాడర్ మొత్తం ఒక్కసారిగా BRS కాంగ్రెస్ వైపు వెళ్తే BRS కున్న అస్త్రాలన్నీ చేజారినట్టే. అంటే ఒకప్పుడు ఉన్న తెలంగాణ సెంటిమెంట్ కూడా TRS కాదు BRS మారడంతో ఆ సెంటిమెంట్ అస్త్రం కూడా చేజారింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అవినీతిపై పోరాటం చేసిన ఆ బలం, అంటే ఇప్పటికే క్యాడర్ అటువైపు పోవడంతో బలమైన క్యాడర్ లేని కారణంగా ఆ వాళ్ళ BRS చేసే ఉద్యమాల ప్రభావము ప్రజల్లో ఎంత మేరకు ఉంటుందన్నది కాస్త ఆలోచించదగ్గ విషయమే. ఈ నేపథ్యంలో మనము బలం లేనప్పుడు బలంగా ఉన్న మరో మిత్రుని కలుపుకొని బలవంతులు కావడం ఉత్తమమన్న అభిప్రాయానికి గులాబీ బాస్ KCR ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. ఈ క్రమంలోనే ఆయన అసెంబ్లీ ఎన్నికల ఓటమి తర్వాత బిఎస్పి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు ఉన్న ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ను తన పార్టీలో చేర్చుకు మొన్నటి లోక్సభ ఎన్నికల్లో సీటు కూడా కేటాయించింది. అయితే ఓటమి చెందారు ఆయన కూడా. ఇంతవరకు బాగానే ఉంటే ఈ బలమే సరిపోదు, ఇంకా కాంగ్రెస్ను ఎదుర్కోవాలంటే పొత్తులు అవసరం అన్నది గులాబీ బాస్ ఆలోచన. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పార్టీలను చూసుకుంటే ప్రధానంగా కాంగ్రెస్ బలంగా ఉంటే ఆ తర్వాత ఆల్టర్నేటివ్ ఉన్నది బీజేపీ. ఇంకా వామపక్ష పార్టీల విషయానికి వస్తే సిపిఐ ఎలాగో కాంగ్రెస్తో పొత్తులో ఉంది. జాతీయ స్థాయిలో ఇండియా కూటమిలో సిపిఐ సిపిఎం ఉన్నందున ఇక్కడ అదే ఇక్కడ అవకాశం లేదు. అయితే సిపిఎం ఇక్కడ కాంగ్రెస్ కు దగ్గర కాకపోయినప్పటికీ ఇంకా ఇండివిజువల్గా చూసుకుంటే సిపిఎం సిపిఐ యొక్క బలము గతంలో ఒకనాటి ఒకనాటి తెలంగాణ ఉన్న బలం కాస్త ఇప్పుడు వీక్ అయింది. ఈ పార్టీలతో కలిసి వచ్చిన ప్రయోజనం BRS కి ఏం లేదనేది ఆయనకు తెలిసిన విషయం. ఎందుకంటే ఇప్పటికే సిపిఐ మన కాంగ్రెస్తో కలిసి ఉంది. ఈ క్రమంలో తనకు బద్ధశత్రువైన కాంగ్రెస్తో రాజీ పడే అవకాశం లేదు. ఎందుకంటే తన పార్టీని కొన్ని ఓడించి అసెంబ్లీ ఎన్నికల్లో తర్వాత ఆ పార్టీ నేతలను తన వైపు తిప్పుకోవడం ద్వారా పూర్తిగా కాంగ్రెస్ను BRS ను కొల్లగొట్టింది కాంగ్రెస్ పార్టీ. సహజంగా అంటే ఈ పరిస్థితుల్లో KCR సహజంగా కే కాంగ్రెస్ వైపు మొగ్గు చూపి ఆలోచన చేయరు. అదే అలాంటి ఆలోచన చేస్తున్నారని ఎవరైనా చెప్తే అది మూర్ఖత్వమే అవుతుంది. ఇక BRS కు ఉన్న ఏకైక మార్గం బీజేపీ. ఎస్, ఎందుకంటే గతంలో ఆయనకు నేరుగా సత్సంబంధాలు అంటే డైరెక్ట్గా పొత్తు లేనప్పటికీ పరోక్షంగా బీజేపీకి కేంద్రంలోని నరేంద్ర మోడీ సర్కారుకు ఆయన బాసటగా నిలిచారు, అవసరమైనప్పుడు సహకారం అందించారన్న ఒక ప్రచారము వాస్తవము ఉంది. ఈ విషయాన్ని కాదనలేరు. అయితే ఇటీవల KCR కుమార్తె కవిత కూడా లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయి ఉన్నారు. ఆమె ఆ కవిత గారికి బెయిల్ కోసం ప్రయత్నించిన దక్కని పరిస్థితి. ఈ మనోవేదన కూడా గులాబీ బాస్కు వే వేటాడుతుంది. సొంత కూతురు జైల్లో ఉండడము, ఆమె ఎప్పుడు బయటికి వస్తుందో అని తెలియని పరిస్థితుల్లో మరో ఓ వైపు ఉంటే మరోవైపు పార్టీ క్యాడర్ అంతా కాంగ్రెస్ వైపు మళ్లుతున్నారన్న ఆలోచన కూడా, ఈ ఆందోళన కూడా KCR లో ఉంది. అయితే ఇంకా మిగిలిన క్యాడర్ను కూడా బీజేపీ తన వైపు లాక్కునే ప్రయత్నాలు కూడా చేస్తుంది. ఇలా ఉన్న క్యాడర్ను అటు కాంగ్రెస్ ఇటు బీజేపీ లాక్కుని తను సర్వనాశనం చేసే కంటే తానే బీజేపీతో కూడా కలిస్తే బాగుంటుంది కదా, కలవడం వల్ల తన vote bank B J P vote bank కలవడం ద్వారా కాంగ్రెస్ని గట్టిగా ఎదుర్కోవచ్చన్న ఆలోచన గులాబీ బాస్ చేస్తున్నట్టు సమాచారం. అయితే బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల పెద్దన్న పాత్ర కాస్త బీజేపీ పోషించిన మారిన రాజకీయ పరిణామంలో BRS కు ఉన్న నే క్యాడర్ ఇంకాస్త పోయే క్యాడర్ కాస్త బీజేపీకి పోయే క్యాడర్ కాస్త నిలబడే అవకాశం ఉంది పార్టీలోనే, BRS లోనే అనే ఆలోచన కూడా KCR చేస్తున్నట్లు సమాచారం. ఇదే జరిగితే ఇదే జరిగితే BRS కు మళ్ళా భవిష్యత్తులో కాలం కలిసి వస్తే BRS కు మంచి భవిష్యత్తు ఉంటుందనేది KCR ఆలోచనగా కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడున్న క్యాడర్ని కాస్తో కూస్తో మొత్తంగా ఊడ్చిపెట్టుకొని పోకుండా కాస్తో కూస్తో వాళ్ళని కాపాడుకోగలిగితే ప్రస్తుతానికి బీజేపీకి పెద్దన్న పాత్ర ఇచ్చినప్పటికీ ఈ క్యాడర్ను కాపాడుకోవడం ద్వారా సమీప భవిష్యత్తులో మరింత బలంగా ఏదో ఒక ప్రత్యేక మారిన కాలానుగుణంగా సెంటిమెంట్ అస్త్రాలు కావచ్చు, ఇంకోటి ఏమో కావచ్చు, తెలంగాణకు సంబంధించి సెంటిమెంట్ రగిల్చే అంశాలు ఏదైనా కలిసి వచ్చే అవకాశాలు BRS కు ఉన్నాయి. ఇదే ఆలోచనతో ప్రస్తుతము పొత్తు కడితేనే మేలన్న ఆలోచనకు గులాబీ బాస్ KCR వస్తున్నట్టు సమాచారము. ఆయన పొత్తు బీజేపీతోనే కడితే ఎలా ఉంటుందన్నది ఒక ఆలోచన చేస్తున్నట్టు సమాచారం. అయితే ప్రయత్నాలు అయితే సాగటం లేదు, కానీ ఓ ఆలోచన, ఆ ఒక ఆలోచన అంటే ఒక ఐడియా వచ్చినప్పుడు దాని యొక్క ఫలితాలు దుష్ఫలితాలు ఆలోచించడం పార్టీలో సహజం. అందులో వ్యూహాలు రచించడంలో దిట్టైన KCR కు ఈ అంశం కూడా ఈ అంశంలో కూడా అంటే బీజేపీతో కలిసే అంశము, దోస్తీ చేసే అంశం కూడా ప్లస్సులు మైనస్లు చాలా లోతుగా అధ్యయనం చేస్తున్నట్టు సమాచారము. సమీప భవిష్యత్తులో రాబో కాలంలో కాంగ్రెస్ను ఎదుర్కోవాలంటే ఏకైక మార్గము తనకున్న శక్తితో పాటు ఇతర పార్టీలను కూడగట్టుకొని మరింత బలోపేతం కావాలన్నది KCR ఆలోచనగా కనిపిస్తోంది. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఓ సబ్స్క్రైబ్ చేసి ఖచ్చితంగా ఈ వీడియోకు లైక్ ఇవ్వండి, మా లింకులు ఇతరులకు షేర్ చేయండి. మీరు ఎన్ని లైకులు ఇస్తారో అంతమందికి మా సమాచారం చేరుతుంది.